Save RDT. అవును, మీరు వింటుంది నిజమే. మనకు రోడ్డు ప్రమాదం జరిగితే RDT హాస్పిటల్ కావాలి. భార్య కడుపుతో ఉంటే RDT హాస్పిటల్ కావాలి. పిల్లల చదువులకు RDT కావాలి. పిల్లలు పెద్ద చదువులు కావాలంటే RDT కావాలి. వికలాంగులకు విద్య నేర్పించాలంటే RDT కావాలి. వికలాంగులను ఉద్యోగులుగా తయారు చేయాలంటే RDT కావాలి. ఇల్లు బడులు ఎన్నో నిర్మించాలంటే RDT కావాలి. ఇలా సుమారుగా 50 సంవత్సరాల నుండి నిరంతర సేవలు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుపై కేంద్రం కన్నెర్ర చేసింది. ఎఫ్సిఆర్ఏ నిధులు ఇతర దేశాల నుండి వచ్చే ఫండును ఆపివేసిన కేంద్ర ప్రభుత్వం రాయలసీమ ప్రాంతాల్లో ప్రజల్లో జీవితాల్లో ఏదో రూపంలో RDT సేవలు స్థిరంగా నిలిచిపోయిన పరిస్థితి. అలాంటి ఆర్డిటిని కాపాడుకోవాలని రాయలసీమ ప్రాంతాల్లో ఓ ఉద్యమమే నడుస్తుంది. Father Vincent Ferrer RDT foundation 1969లో ఆయన భార్య అన్నా ఫెర్రర్తో కలిసి ఆంధ్రప్రదేశ్లో RDT సంస్థను నిర్మించారు. ఆంధ్రప్రదేశ్లో విన్సెంట్ ఫెర్రర్ గారు RDT సంస్థను నిర్మించారు. ప్రధానంగా దళిత కులం వ్యవస్థీకృత బావులు మరియు నీటిపారుదల వ్యవస్థలతో పనిచేసే ఈ ఫౌండేషన్ 3 ఆసుపత్రులు, ఒక ఎయిడ్స్ క్లినిక్, ఒక కుటుంబ నియంత్రణ కేంద్రం, 14 గ్రామీణ క్లినిక్లు, 1700 పాఠశాలలు, 50,000 ఇళ్ల నిర్మాణాలు, 3 మిలియన్లకు పైగా చెట్లను నాటడానికి నిధులు సమకూర్చింది. ఫౌండేషన్ యొక్క పని 2.5 మిలియన్లకు పైగా ప్రజల జీవితాలను మెరుగుపరిచింది. 1998లో ఆయనకు కాంకార్ కోసం స్పెయిన్ యొక్క ప్రిన్స్ ఆఫ్ ఆస్టూరియస్ అవార్డు లభించింది. సెర్బాస్కులర్ యాక్సిడెంట్ స్ట్రోక్ కారణంగా ఫెర్రర్ 20 మార్చ్ 2009 అనంతపురం ఆసుపత్రిలో అత్యవసర వార్డులో చేరారు. ఆయన 89 సంవత్సరాల వయసులో కార్డియో రెస్పిరేటరీ వైఫల్యంతో జూన్ 19, 2009న మరణించారు. RDT సంస్థ సుమారు 8,000 బావులు, అనాథ పిల్లల కోసం ఇండియా ఫర్ ఇండియా అనే పథకం మొదలుపెట్టి మహిళా సంఘాలు 93,000 మంది లబ్ధి పొందుతూ 80,000 గృహాలు నిర్మించి కొన్ని వేల మంది వికలాంగులకు వడ్డీ లేని రుణాలు మంజూరు చేస్తూ 1000కు పైగా వికలాంగుల కోసం స్కూల్స్ నిర్మించి కోవిడ్ సమయంలో స్థానిక అనంతపురం జిల్లా బత్తలపల్లి నందు నిర్మించిన RDT ఆసుపత్రిని కోవిడ్ సేవలకు అందించిన RDT సంస్థ నేడు క్లిష్ట పరిస్థితిలో ఉంది. నాడు రాయలసీమ దేవుడుగా భావించిన ప్రభుత్వాలు నేడు అంత ద్వేషం ఎందుకో? నాడు మీ సేవలు పెద్ద పెద్ద అవార్డులు ఇచ్చి నేడు మీ సేవలు కక్ష సాధింపు ఎందుకో? ఇతర దేశాల నుండి వచ్చే ఫండును ట్రస్టులకు అవినీతి పాల్పడకుండా దానం చేసిన ప్రతి రూపాయి ప్రజలకు వరకు చేరే విధంగా నిత్యం ప్రజల కోసం కష్టపడుతున్న RDT సంస్థకు మినహాయింపు ఇవ్వాలని ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున వేడుకుంటున్న కనికరించని ప్రధాని నరేంద్ర మోదీ. అసలు ఇతర దేశాల నుండి ఫండు ఎందుకు ఆపారో ప్రజలకు తెలియజేయడం కూడా చేయని కేంద్ర ప్రభుత్వం. ప్రపంచంలో ఎన్నో కులాలు ఉన్నాయి, మనకు తెలుసు. అటువంటి కులం కుంపటి పెట్టి RDT సంస్థ సేవలకు అడ్డుకట్టు వేసిన కేంద్రం.
ఇంతవరకు RDT సంస్థపై ఒక కులానికి సాయం చేస్తుంది, వేరే కులానికి వేరే మతానికి మారండి చెప్పడం కూడా చేయలేదు. కులం మార్పు అంటూ ఒక్క కేసు కూడా లేదు, ఒక ఆరోపణ కూడా లేదు. అటువంటి RDT సంస్థ సేవలకు అంతరాయం కలిగిస్తున్న కేంద్రం ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ప్రజలు పెద్ద ఎత్తున వేడుకుంటున్నారు. ఇప్పటికైనా రాయలసీమ వ్యాప్తంగా పలు సంఘాలు, కొందరు నేతలు, సెలబ్రిటీలు నిద్ర వ్యవస్థలో నుండి బయటకు వచ్చి సేవ్ RDT అని గలం విప్పి RDT కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. లేకపోతే మిమ్మల్ని క్షమించరు ప్రజలు. అనంతపురం జిల్లాలో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ మొదలుపెట్టిన RDT సంస్థ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అనంతపురం జిల్లాలో విన్సెంట్ ఫెర్రర్ స్టార్ట్ చేసిన ఆర్డిటికి ముందు, RDT తర్వాత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ చేసే సేవలు ప్రపంచంలో, RDT చేసే సేవలు ప్రపంచంలోనే ఎవ్వరు చేయరు. ఇది 100కు 100% నిజము. అయితే కేంద్రం RDT సేవలు నిలిపివేసింది, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్. అది ఎందుకు నిలిపివేసింది ఏమి అనేది అనంతపురం జిల్లాలో కొంతమందికి అర్థం కాలేదు ఇప్పుడు కూడా. ఇటువంటి సేవలు ఖచ్చితంగా కొనసాగించాలని అనంతపురం జిల్లా సేవ్ RDT అని హ్యాష్ ట్యాగ్ మొదలుపెట్టింది. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లాలో కొంతమందితో స్పోర్ట్స్ క్రీడాకారునికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, వాళ్ళతో అడిగి తెలుసుకుందాము. RDT ఎటువంటి సేవలు చేసింది, నిజంగా RDT సేవలు చేసింటే ఎందుకు ఆపేస్తారు అనేది వాళ్ళ మాటల్లోనే ఇందాము. నమస్తే అండి.
నమస్కారం సార్, నా పేరు అనిల్ కుమార్, మాది అనంతపురము. మేము ఆర్డిటిని ఖచ్చితంగా మేము సపోర్ట్ చేయాల్సిన ఆవశ్యకత మాకు చాలా ఉంది. ఆర్డిటిని కాపాడుకోవడం కూడా మాకు చాలా ముఖ్యమైన బాధ్యత. ఎందుకు చేస్తున్నామంటే గత 55 సంవత్సరాల క్రితము మ్యాంచో ఫెర్రర్ గారు, అన్న ఫెర్రర్ గారు, విన్సెంట్ ఫెర్రర్ గారు ఇక్కడ ఈ సంస్థను స్థాపించి గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్కి ప్యారలల్ గవర్నమెంట్ అని పేరు తెచ్చుకొని ఇక్కడ ఎంతోమంది క్రీడాకారులు కావచ్చు, వైద్య సేవలు కావచ్చు, విద్యా సేవలు కావచ్చు, ఎంతోమంది పేదలకు ఇల్లులు ఇవ్వడం కానీ, వాళ్ళని కింద స్థాయి నుంచి పై స్థాయికి కులమత భేదాలు, మత భేదాలు ఏం లేకుండా ప్రతి ఒక్కరిని పేదల్ని వాళ్ళకి ఏదో ఒక ఆశ్రయం కల్పించి ఇల్లు నిర్మించడం కానీ, వాళ్ళ పిల్లలకి చదువులు చెప్పించడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ఒక ఇంత సంస్థని కాపాడుకోవడము మాకు చాలా అవసరం. రాయలసీమ అంటేనే చాలా అట్టడుగు ప్రాంతం ఇది. ఇక్కడ వనరులు తక్కువ, పంటలు తక్కువ, వర్షాభావంతో ఇన్ని రోజులు చాలా కష్టాల్లో ఉన్నారు. RDT చేస్తున్న సేవల్ని మేము చాలా మెచ్చుకుంటాం. సో సేవ్ RDT. ఏ కారణం చేతైనా సరే ఆర్డిటికి ఈ ఫండ్స్ నిలిపేయడం అనేది మేము హర్షించదగ్గ విషయం కాదని మేము భావిస్తున్నాము.
ఒక క్రీడాకారిగా మీరు, అదే క్రీడా వ్యక్తిగా మీరు చూస్తుంటారు, మీకు సపోర్ట్ చేస్తుంటారు బయట వ్యక్తిగా లేకపోతే లోపల ఉన్నత అధికారులు ఎవరైనా కానీ, మీరేమంటారు RDT సేవలు ఆపినందుకు?
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్డిటితో సమానంగా ఏ క్రీడా సంస్థ అయినా ఉందా అంటే లేదనే చెప్పాలి. RDT ఇక్కడ స్పోర్ట్స్ విలేజ్ అనే ఒక స్థానం, ఒక 60-70 ఎకరాల్లో ఒక స్పోర్ట్స్ విలేజ్ని స్థాపించి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని, నాదల్ ఫెదరర్ కావచ్చు, ఇంకా ఇట్లా గొప్ప గొప్ప ప్లేయర్లు, రంజీ ప్లేయర్స్ని కావచ్చు, క్రికెట్ సంబంధించి ఎన్నో రకాల క్రీడాకారులకి ఇక్కడ ఇంటర్నేషనల్ క్రీడాకారులను పిలిపించి పల్లెటూరుల నుంచి వస్తున్న విలేజ్ చిన్నపిల్లలందరికీ ఇక్కడ గొప్ప గొప్ప వాళ్ళతో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళని ఉన్నత స్థాయికి తీర్చడానికి ఎంతో కష్టపడి తీర్చిదిద్దుతున్నారు.
చాలామందికి స్పోర్ట్స్ ఆడడానికి గ్రౌండ్లే దిక్కులేవు. అసలు వాళ్ళు గ్రౌండ్ కావాలా, స్పేస్ కావాలా అని చాలామంది మంత్రులకి, ఎమ్మెల్యేలకి విన్నవించుకుంటున్నారు, మీతో సహా. అటువంటి వాళ్ళకి RDT నేనున్నానని ముందుకు వస్తుంది. ఇటువంటి ఆర్డిటికి మీరేం చెప్తారు?
సార్, మేము స్కేటింగ్ సంబంధించిన క్రీడాకారులము. మాకు సంబంధించి అనంతపూర్ జిల్లాలో ఏ ఒక్క ఫెసిలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు. ఇది JNTU campus premises అండి. మేము ఇక్కడ వీసీ గారిని, రిజిస్టర్ ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే మాకు ఈ క్యాంపస్ రోడ్ల మీద ఆడుకోవడానికి వాళ్ళ మంచి మనసుతో, పెద్ద మనసుతో మా పిల్లల కోసము ఒక పర్మిషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా ఎన్నో సమస్యలు, ప్రోటోకాల్ ఉన్నా కూడా వాళ్ళు మాకు సహృదయంతో పిల్లల్ని చూసి వాళ్ళ చేతిని అందించడానికి మా కోచ్లు పడుతున్న తపనను చూసి వాళ్ళు మాకు ఈ సహాయం అందిస్తున్నారు. ఎంతోమంది ఎమ్మెల్యేలని, ప్రజాప్రతినిధుల్ని, మినిస్టర్లని, ఎంపీలని అందరినీ కలిసినా కూడా మాకు ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇవ్వలేకపోతున్నారు. ఎన్నో క్రీడాకారులు అన్నిటికీ సమకూర్చినా కూడా మాకు స్కేటింగ్ అనే క్రీడకు సంబంధించి మాకు ఒక చిన్న గ్రౌండ్ అనేది మాకు సొంతంగా ఏది లేదు.
ఇంతమంది పిల్లలు ఆడుకుంటున్నా కూడా ఒక గ్రౌండ్ లేకుండా ఉన్న పరిస్థితి. జిల్లాలో 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముగ్గురు మంత్రులు ఉంటారు, ఒక గ్రౌండ్ కూడా లేదు.
అదే మేము ఈ స్కేటింగ్ క్రీడకు సంబంధించి ఎందుకు చిన్న చూపు ఉందో లేకపోతే ఏమో మాకు కొన్ని విషయాలు అయితే కొన్ని అర్థం కాలేదు. మేమైతే రెగ్యులర్గా ప్రజాప్రతినిధులు అందరినీ కలిసి కనబడిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కానీ, ఆఫీసర్లను కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు అందరినీ రిక్వెస్ట్ చేయడము ఎన్నో ఏళ్ళగా పోరాటం చేస్తూనే ఉన్నాం. కానీ మా సమస్య తీరడం లేదు. ఈ RDT సంస్థ అయినా మాకు మా కోరిక తీర్చి మా చిన్నారులకి గ్రౌండ్ కల్పిస్తుందని ఒక ఆశ మాకు ఉండింది. ఇట్లాంటి సమయంలో మీరు ఆర్డిటికి ఫండ్స్ నిలుపుచేసి ఇలాంటి సేవా కార్యక్రమాలని నిలిపివేసే కారణమయ్యే లాంటి చర్యలు తీసుకోవడము మేము హర్షించదగ్గ విషయం కాదని, ఇది చాలా హేయమైన చర్య అని మేము అనుకుంటున్నాము.
కోచ్ ఉన్నారు, స్కేటింగ్ సంబంధించిన కోచ్ ఈయన చెప్తారు ప్రస్తుతం RDT సేవలు ఎలా ఉన్నాయి, నిజంగా ఎందుకు ఆపేశారు, ఏం పరిస్థితి అని. ఇంకొక విషయం ఏమంటే స్కేటింగ్ ఆడుకోవడానికి వీళ్ళకి స్థలమే లేదు. అది ఇంతవరకు ఏ సమస్య అనేది బయటికే తీసుకురాలేదు. స్కేటింగ్ ఆడుకోవడానికి ఒక ప్రముఖ యూనివర్సిటీలో ఉన్నారు పిల్లలు. చూడండి, యూనివర్సిటీలో రిక్వెస్ట్ చేసుకుంటే యూనివర్సిటీలో ఒక స్థలం ఇవ్వాల్సి వచ్చింది. స్కేటింగ్లో ఎంతమంది పిల్లలు ఉన్నారో చూడండి ఒకసారి. స్కేటింగ్లో పాల్గొంటున్న పిల్లలకి ఒక యూనివర్సిటీ దానం చేసింది. ఏది ఆ రోడ్డో లేకపోతే ఏదో ఒక కాలేజీలో కొంచెం ప్లేస్. ఇటువంటి దీన స్థితిలో క్రీడాకారులను సపోర్ట్ చేయకోకుండా అందులో RDT సేవల్ని నిలిపివేస్తూ ఇటువంటి రాక్షస ఆనందం పొందుతున్న కేంద్రానికి అనంతపురం జిల్లా వాళ్ళు చాలా బుద్ధి చెప్పాల్సిందే. ఇంకొక విషయం ఏమంటే మనతో కోచ్ ఉన్నారు, ఆయన చెప్తారు స్కేటింగ్ పరిస్థితి ఏంది, RDT పరిస్థితి ఏంది. నమస్తే అండి.
నమస్తే సార్, నా పేరు నాగేంద్ర, నేను అనంతపూర్ స్కేటింగ్ కోచ్ని. సో గత 60 సంవత్సరాలుగా మన అనంతపురం జిల్లాలో RDT ఎన్నో సేవలు చేస్తూ ఉంది. క్రీడల విషయంలో అయితే ఏమి, విద్యారంగంలో అయితే ఏమి, సో వైద్య రంగంలో అయితే ఏమి, సో ఎనలేని సేవలు ఎన్నో చేసింది. సో ఇప్పుడు RDT ఫండ్స్ నిలిపివేయడం చాలా బాధాకరం. సో వీటిని మళ్ళీ తిరిగి గవర్నమెంట్ స్పందించి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. సో ఇంకో విషయం మాట్లాడాలంటే మనకు మొత్తం 13 జిల్లాలు ఉంటాయి. 13 జిల్లాల్లో కూడా 12 జిల్లాల గ్రౌండ్ ఉన్నాయి. ఓన్లీ ఒక అనంతపురం జిల్లాకు మాత్రమే గ్రౌండ్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సో ప్రతి చోట కనీసం 18 ఎకరాల నుంచి 20 ఎకరాల పాటు గ్రౌండ్ లేదు. కనీసం అనంతపూర్లో మన అశోక్ నగర్లో ఇండోర్ స్టేడియం దగ్గర మా అయితే ఒక 30 సెంట్స్ 40 సెంట్స్ మాత్రమే ప్లేస్ ఉంది. మన గేమ్లు 64 గేమ్లు ఉన్నాయి. 64 గేమ్లు ఆడుకోవడానికి సో ప్రతి ఒక్క జిల్లాలోనూ అన్ని చోట్ల కోచ్లు ఉన్నారు, అన్ని చోట్ల అన్ని గేమ్లు ఆడుతూ ఉన్నారు. సో ఇక్కడికి వచ్చేటప్పటికి మన జిల్లాలో ఓన్లీ 4-5 గేమ్లు మాత్రమే ఆడేకి మాత్రమే ప్లేస్ ఉంది తప్ప మిగతా ఆడడానికి ప్లేస్ ఏం లేదు. సో గవర్నమెంట్ స్పందించి మనకు ఎక్కడో చోట క్రీడ ఒక 20 నుంచి 30 ఎకరాల ప్లేస్ ఇచ్చి పిల్లలంతా ఆడుకునేటట్టుగా చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
యాజ్ ఏ కోచ్గా సేవ్ ఆర్డిటీ అనేది ఎలా వినిపిస్తారు మీరు? ఎందుకంటే క్రీడా స్ఫూర్తిలో RDT చేసే సేవలు చాలా బాగుంటాయి అని జిల్లా వాళ్ళు చిన్నపిల్లోడైనా చెప్తారు, మీరేమంటారు?
సో ఖచ్చితంగా వాస్తవం అండి. సో ఈరోజు అనంతపురంలో అంతో ఇంత క్రీడలు బయటకు లేపుతున్నాయంటే సో అది ఆర్డిటీనే కారణం. RDT ఉంది కాబట్టి ఇప్పుడు మంచి మంచి ప్లేయర్లంతా RDT తరపు నుంచే నేషనల్స్ అన్న. ఇప్పుడు ఒక ఫుట్బాల్ తీసుకోండి, ఒక క్రికెట్ తీసుకోండి, ఒక హాకీ తీసుకోండి, బయట జిల్లాలకు వెళ్తుంటే RDT అని నేమ్ వినగానే ప్రతి క్రీడాకారుడు భయపడుతున్నారు. అక్కడి నుంచి వచ్చిన ఏ ప్లేయర్ని చూసి అయినా సరే సో అక్కడ కోచింగ్ బాగుంటుంది అన్నట్టుగా ఆ టీం వచ్చిందంటే బయట ఉన్న పెద్ద టీం ప్లేయర్లందరూ కూడా చాలా భయపడతా ఉంటారు. సో ఎన్నో విజయాలు సాధిస్తూ ఉన్నారు, ఎంతోమంది క్రీడాకారులు నేషనల్స్కి వెళ్తూ ఉన్నారు, ఇంటర్నేషనల్స్కి వెళ్తూ ఉన్నారు. సో ఈరోజు ఫండ్స్ ఆగిపోవడం వల్ల సో ఎంతోమంది క్రీడాకారుల భవిష్యత్తు నాశనం అవుతూ ఉంది అని చెప్తా ఉన్నాను.
స్కేటింగ్ కోచర్గా మీరు చెప్తున్నారు స్థలమే లేదు మాకని. ఫుట్బాల్ అయినా క్రికెట్ అయినా పీటీసీ, లోకల్ పీటీసీ లేదా ఆర్ట్స్ కాలేజ్, జూనియర్ కాలేజ్ కొన్ని గ్రౌండ్స్ ఉన్నాయి. మీ పరిస్థితి ఏంది? ఒక కాలేజీలో యూనివర్సిటీలో వచ్చి మీరు స్కేటింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమి విన్నవించుకుంటారు?
ఇప్పుడు కాలేజీల విషయాలకు వస్తే కాలేజ్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు తప్ప బయట వాళ్ళని ఎవరిని అలౌ చేయరు. సో బయట ఎంతోమంది క్రీడాకారులు ఉంటారు, వాళ్ళంతా ప్రాక్టీస్ చేయాలని చూస్తూ ఉంటారు. డిగ్రీ కాలేజ్ లేకపోతే డిగ్రీ కాలేజ్ పిల్లలు ఆడుకోవాల్సిందే తప్ప బయట పిల్లలకు అవకాశం ఉండదు. సో అట్లా గ్రౌండ్ లేకపోవడం వల్ల పిల్లలు గేమ్స్ మీద దృష్టి దాన్ని వదిలేసి ఇంట్లో మొబైల్ చూసుకోవడము, ఇంట్లోనే ఉండిపోవడం, వీటికే పరిమితం అవుతూ ఉన్నారు. సో కొంచెం గ్రౌండ్ కేటాయించి పెడితే సో ఎంతోమంది క్రీడాకారులు మన జిల్లా నుంచి కూడా బయటకు వెళ్ళడం జరుగుతుంది.
సేవ్ హ్యాష్ ట్యాగ్ ఆర్టీ మన ఏది రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్, మీరేం చెప్తారు?
Save RDT.
అంతే. మీరు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు హేమంత్ కుమార్. నేను ఇక్కడ స్కేటింగ్ కోచ్గా వర్క్ చేస్తున్నాను. గతంలో మనకు 50 సంవత్సరాల నుంచి మన RDT చాలా సేవలను అందించిందండి. విద్యారంగంలోను, వైద్య రంగంలోను, అలాగే చాలా ఇంకా చాలా చాలా మంచి పనులు చేసింది. అండ్ ప్రజలకి చూసుకున్నట్టయితే వైద్య రంగంలో ఎన్నో సేవలు చేసింది. ట్రీట్మెంట్ చేయించుకోలేని పేదలకు మరి అట్లనే ఎటువంటి జబ్బులు ఉన్నా వాటిని ప్రేమగా తీసుకొని వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్కి కావాల్సిన వసతులన్నీ మన RDT కల్పించింది. అండ్ అలాగే క్రీడారంగంలో చూసుకున్నట్టయితే ఎంతోమంది ఫుట్బాల్ ప్లేయర్స్ని అండ్ క్రికెట్ ప్లేయర్స్ని, అలాగే హాకీ ప్లేయర్స్ని, ఆర్చరీ ప్లేయర్స్ని, ఇలా రకరకాల క్రీడాకారుల్ని RDT అన్నది మనకు తీర్చిదిద్దిందండి. అండ్ వాళ్ళ భవిష్యత్తుకి చాలా ప్రాధాన్యత ఇచ్చి చాలా డెవలప్మెంట్ చేసింది. సో అలాంటి ఆర్డిటీకి ఇప్పుడు ఫండ్స్ ఆపివేయడం అన్నది చాలా బాధాకరం. అండ్ ఈ ఆర్డిటీని సేవ్ చేసుకోవడం యాజ్ ఎ క్రీడాకారుడిగా నా బాధ్యత, అలాగే రిమైనింగ్ క్రీడాకారులందరి బాధ్యత. And thank you, save RDT.
మీరేమంటారు సేవ్ ఆర్డిటీ గురించి? చెప్పండి, పర్లేదు. ఎందుకంటే జిల్లాలో చాలా చోట్ల క్రీడాకారులకి అవగాహన కల్పించడంలో RDT ముందుంది. మీకు కూడా గ్రౌండ్ లేదు, మీరేమంటారు?
వాస్తవం. మా గ్రౌండ్ వాస్తవంగా గ్రౌండ్ లేదు మాకు. దీనికి RDT అనుకున్నా కూడా RDT మేము సేవ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకున్న కార్యక్రమం అంటే ఆర్డిటీని సేవ్ చేసుకోవాలి. RDT వల్ల మా పిల్లలకు ఉపయోగపడి ఇంకా రాబోయే తరాల్లో ఉపయోగపడతారు.
మీరు ఒక కాలేజీలో గ్రౌండ్ లేక ఒక కాలేజీని అడిగి మరి క్రీడా స్ఫూర్తిని పెంపొందిస్తున్నారు. మీరు విద్యార్థులా లేకపోతే తల్లిదండ్రులు?
నా ఒక పేరెంట్ అండి, స్కేటింగ్ యాజ్ ఏ పేరెంట్గా ఇబ్బంది పడుతున్నారు వాస్తవమే, గ్రౌండ్ లేక.
యాజ్ ఏ పేరెంట్గా మీ పరిస్థితి ఏమి?
కాకపోతే మాకు ఇచ్చిన దాంట్లో వీసీ గారు కానీ రిజిస్టర్ గారు ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మాకు గత 4-5 ఏళ్ళ నుంచి మాకు సహకరిస్తూ వస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ఫస్ట్ మొట్టమొదటి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి.
సేవ్ RDT మీద మీరేమంటారు?
సేవ్ RDT అంటే మొట్టమొదటి సేవ్ RDT ఫస్ట్ ఇదే చేయాలి.
బత్తలపల్లి, అనంతపురం జిల్లా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి దగ్గర ఉన్నాము. ఇది చెన్నై రూట్లో ఉంటుంది, తిరుపతి కనెక్టింగ్లో ఉంటుంది, తిరుపతికి పోయే రూట్లో కనిపిస్తుంది. అయితే ఇక్కడున్న RDT హాస్పిటల్ బత్తలపల్లి చాలా స్పెషల్. ఎందుకంటే చాలామంది రోగుల బాధలు వర్ణనాతీతం ఈ హాస్పిటల్లోకి వెళ్తే. అయితే హాస్పిటల్లో చాలామంది ఇప్పటికీ బత్తలపల్లి ఉంది జిల్లా వ్యాప్తంగా, అనంతపురం జిల్లా లేకపోతే చుట్టుపక్కల ఏ జిల్లా అయినా సరే, సత్యసాయి జిల్లా, జిల్లా వ్యాప్తాల నుంచి కొంతమంది విపరీతంగా ఏ రోగమైనా సరే మేము ఉన్నామని ఈ హాస్పిటల్, ఈ RDT హాస్పిటల్ మేము ఉన్నామని స్వాగతిస్తుంది. ఈ జిల్లాలో ఏ ఆరోగ్య సమస్యలున్నా ఏ హాస్పిటల్కి వచ్చి చేపించుకుంటుంటారు ఇక్కడున్న లోకల్లో వ్యక్తులు. ఈ హాస్పిటల్ గురించి సేవ్ RDT, నిజంగా ఆర్డిటీని సేవ్ చేయాలా అని జనాల్లో అవేర్నెస్ తీసుకొద్దాం తప్పకుండా. ఈ హాస్పిటల్లో జరుగుతున్న సేవలు మీ ముందుకు తీసుకొద్దాం.
సర్వీస్ ఉంది. ఇది ఇట్లే కొనసాగాలని కోరుకుంటున్నాం.
మీరు చూస్తుంటారు చాలామంది, చాలా
చాలా మంది బాగా వస్తుంటారు, బాగా చూస్తుంటారు.
పర్లేదు పర్లేదు,
సేవ్ చేయాలని కోరుకుంటున్నాం.
వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంటారు.
వివిధ వివిధ రాష్ట్రాల నుంచి వస్తుంటారు. బెంగళూరు, హైదరాబాద్, ఇట్లా ఇది బళ్ళారి, ఇక్కడ మొత్తం
ఎన్నేళ్ళు ఉంది హాస్పిటల్? ఎన్ని
30 ఇయర్స్ అబోవ్
ఇయర్స్ అబవ్? అవును, మంచి మంచి సేవలు అందిస్తుంది.
ఉంది. మంచి మంచి సేవలు అందిస్తుంది. ఇది ఇట్లే కొనసాగాలని చెప్తున్నాం.
సేవ్ RDT. మాకు RDT అనేది ఒక గుడి లాంటిది. RDT లేకపోతే అసలు చెప్పాలంటే బత్తలపల్లె ఉండదు. అట్లాంటిది దాన్ని క్లోజ్ చేయడం వల్ల చాలా మంది పేదలైతే చాలా బాధపడతారు. ఎందుకంటే ఉచిత సేవలు అనేటివి చాలా ఉన్నాయి ఆర్డిటీలో. అట్లాంటిది ఇప్పుడు అవి ఏంటివి లేవంటే చాలా పేదవాళ్ళు వీళ్ళంతా.
ఏమన్నా ఆపరేషన్ చేయించుకునే దానికి డబ్బులతో చాలా ఇబ్బంది పడతారు. అట్లాంటిది ఇప్పుడు ఫండ్స్ అనేది ఆపేసినారంటే చాలా ఇబ్బంది పడతారు ఖచ్చితంగా. RDT అనేది ఎంతోమందిని బాగుపరిచింది, అట్లాంటిది చదువుకోవడానికి కూడా సహకరించింది, ఎంతోమంది అనాథలు వాళ్ళకు కూడా హెల్ప్ చేసింది. అట్లాంటిది ఇప్పుడు RDT క్లోజ్ చేస్తే చాలా బాధాకరం. Save RDT.
మీరు చాలా మంది వస్తుంటారు మీ దగ్గరికి, చాలా మంది రోగులు మీరు చూసింటారు వాళ్ళ
చూసినామన్న. ఇప్పుడు కనీసం తినే కూడా గతి లేని వాళ్ళు కూడా వచ్చి ఫ్రీగా చూపించుకొని పోతూ ఉంటారు. అట్లాంటిది ఇప్పుడు ఇది ఆపేసినారంటే వాళ్ళకైతే ఖచ్చితంగా దిక్కైతే ఉండదన్న, ఖచ్చితంగా చెప్పగలను అదైతే. ఎందుకంటే ఇప్పుడు సౌకర్లు అనే వాళ్ళు వచ్చి వాళ్ళందుకు వాళ్ళు చూపించుకొని ప్రైవేట్ హాస్పిటల్లో వెళ్ళిపోతుంటారు. కానీ ఇప్పుడు RDT అనేది ఒక గవర్నమెంట్ లాంటిది. ఎందుకంటే ఒక రూపాయి కానీ తీసుకోరు వాళ్ళు, ఓన్లీ వాళ్ళు మెడిసిన్స్ ఒకటే ఏమన్నా ఛార్జ్ చేయొచ్చు. కానీ పేదవాళ్ళకైతే ఖచ్చితంగా ఉచిత సేవ అనేది ఉంటుంది అన్న. ఇంకోటి వచ్చి ఆర్డిటీలో ప్రెగ్నెన్సీ అనే దానికి ఆపరేషన్ నార్మల్ సిజరింగ్ కంటే నార్మల్ ఎక్కువ చేయడానికి ట్రై చేస్తారు.
ప్రాధాన్యత ఇస్తారు. అవునవును,
ఓను నీకు సిజరింగ్ అంటే హై, అది ఎప్పుడో జరిగేది. అట్లాంటిది నార్మల్ డెలివరీ అనేది దీంట్లో మోస్ట్ ఇదన్నమాట. అట్లాంటిది ఆర్డిటీలో ఫ్రీ అన్న, అది మొత్తం ఏదైనా తీసుకోండి ఫ్రీనే చేసేది. కానీ కరోనా కొంచెం ఎఫెక్ట్ పడింది, ఆడ నుంచి కొంచెం మనీ తీసుకోవడం స్టార్ట్ చేసినారు. మళ్ళీ ఇప్పుడు ఇది ఫండ్స్ ఆపేయడము, గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా రియాక్ట్ కావాలన్న దీని మీద. అందుకే మొన్న కూడా స్ట్రైక్ చేశారు దీనివల్ల. RDT అయితే మూసేయకూడదని కోరుకుంటామన్న. ఎందుకంటే ఇక్కడ కానీ మేము చాలా 30 ఏళ్ళ పైన ఉన్నాం. మాలాంటి వాళ్ళు కూడా బతకాలంటే RDT అనేది ఉండాల, లేకుంటే మేము కూడా రోడ్డు మీద పడాల్సింది వస్తుంది ఖచ్చితంగా.
చూపి
సేవ్ RDT. గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా రియాక్ట్ కావాలి. ఆర్డిటీని అయితే మూసేయకూడదు. దీనివల్ల చాలా మంది బతుకుతున్నాము దీన్ని నమ్ముకొని. Save RDT.
చాలా మందికి సేవ ప్రాణభిక్ష పెడుతున్నారు. ఊరికే అంటే ఫ్రీగా చేస్తున్నారు అందరికి వైద్యాలు.
ఫ్రీగా
సేవ్ RDT. ఆర్డిటీలో చాలామంది చదివిస్తున్నారు. ఊరికే చాలామంది అనాథలకు అందరికీ సేవ చేస్తున్నారు.
వైద్యం.
ఆర్డిటీని మూసేయకూడదు. ఆర్డిటీకి అందరూ సేవ చేయాలి. RDT నమ్ముకొని చాలామంది బతుకుతున్నారు. ఇక్కడ RDT ఎదురుగా కూడా చాలా షాపులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా RDT నమ్ముకునే బతుకుతున్నారు. ఇంకా చాలామంది ఆర్డిటీలోనే బతుకుతున్నారు. ఆర్డిటీలో పనిచేసే వాళ్ళు, వర్కర్స్ అందరూ కూడా RDT వల్లే బతుకుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళు వాళ్ళు అంతా బతుకుతున్నారు. కాబట్టి సేవ్ RDT. ఆర్డిటీని మూసేయకూడదు. చాలా బాగా ఆర్డిటీకి హెల్ప్ చేయాలి. గవర్నమెంట్ ఖచ్చితంగా ఆర్డిటీకి సపోర్ట్ చేయాలి.
సేవ్ RDT గత 50 సంవత్సరాల నుంచి RDT సేవలకు పేదలకి ఎంతో సహాయం చేస్తుంది. అందుకని నరేంద్ర మోడీ గారు దీనికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా, రెన్యువల్ చేయవలసిందిగా కోరుచున్నాము.
పెద్దలు చెప్పుతండాను. మా ఫాదర్ ఉన్నంతసేపు మా పిల్లలకు బాగా సహాయం చేసినాడు. మాకు సంఘాలు అప్ప ద్వారానే మేము సంఘాలు కానీ పెట్టుకుండేది. అప్ప ద్వారాగానే మాకు పిల్లలకు చదువులు, పై చదువులకు లెక్కలు ఇచ్చినాడు. పిల్లలు సన్న చదువులకు లెక్కలు ఇచ్చినాడు. మాకు ఇండ్లు కట్టించినాడు. మాకు ఉమెన్ టు ఉమెన్ బాండ్ లెక్కలు ఇచ్చినాడు. మళ్ళా క్వార్టర్స్లు ఇచ్చినాడు. పిల్లలకు పై చదువులకు లెక్కలు పంపించినాడు. మా చదువులు బీటెక్ చేసినాడు. నాకు నా ఇంటి ద్వారాగానే నాకు పిల్లోనికి 1,00,000 రూపాయలు అందించింది. మరి నా కొడుకు బీటెక్ చేయించింటే నెలకు సంవత్సరానికి 10,000, సంవత్సరానికి 10,000 ఇచ్చినాడు. నా బిడ్డకు మళ్ళీ ఇప్పుడు చదివిస్తుంటే మళ్ళీ నా బిడ్డకు కూడా పై చదువులకు డబ్బులు ఇచ్చినాడు. నా బిడ్డకు ఉన్న చదువులకు ఇచ్చినాడు. సహాయం చేసి చాలా సహాయం చేసినాడు. మాకు ఫాదర్ ఉందని చెప్పు మాకు సంఘాల గురించి ఎంతో బీదలకు ఎంతో సాయం చేసినాడు. నాకు ప్రభుత్వానికి మీకు దయచేసి మీకు మాకు RDT కోరుకుంటున్నాము. మాకు ఎక్కడ పానీయద్దండి.